సాయి సచ్చరిత్రము యాభై ఒకటవ అధ్యాయము శ్రీ గణేశాయ నమ శ్రీ నమః శ్రీ గురుభ్యో నమ శ్రీ సాయినాథాయ నమః సద్గురు సాయి యొక్క గొప్పదనము ప్రార్థన ఫలశ్రుతి శ్రీ సాయి సచ్చరిత్రములోని యాభై రెండు యాభై మూడు అధ్యాయములు ఇందు యాభై ఒకటవ అధ్యాయముగా పరిగణించవలెను ఇది ఏ చివరి అధ్యాయము ఇందు హేమాడ్ పంతు వాక్యములు వ్రాసెను పీఠికతో విషయ సూచిక ఇచ్చునట్లు వాగ్దానము చేసెను కాని అది పంతు కాగితములలో దొరకలేదు కావున దానిని బాబా యొక్క గొప్ప భక్తుడగు బీవి దేవు ట నివాసి ఉద్యోగమును విరమించుకున్న మామలతాదారు కూర్చెను ప్రతి అధ్యాయము ప్రారంభమున దానిలోని అంశములను ఇచ్చుటచే విషయ సూచిక అనవసరము కాబట్టి దీనినే తుది పలుకుగా భావించదము ఈ అధ్యాయమును సవరించుటకు ప్రచురించుటకు పంపుసరికి దేవుగారికి ఇది పూర్తిగా వ్రాసి ఉన్నట్లు కనబడలేదు అచ్చటచ్చట చేతివ్రాతను పోల్చుకొనుట కూడా కష్టముగా ఉండెను కాని అదంతయు ఉన్నదున్నట్లుగా అందు అందుచెప్పిన ముఖ్య విషయములు ఈ దిగువ క్లుప్తముగా చెప్పబడినవే సద్గురు సాయి యొక్క గొప్పదనము శ్రీ సాయి సమర్థునకు సాష్టాంగ నమస్కారము చేసి వారి ఆశ్రయమును పొందెదము వారు జీవజంతువులయందును జీవములేని వస్తువులయందును వ్యాపించున్నారు వారు స్తంభము మొదలు పరబ్రహ్మ స్వరూపము వరకు కొండలు ఇండ్లు మేడలు ఆకాశము మొదలుగా గలవాని అన్నిటియందు వ్యాపించున్నారు జీవరాశి ఎందంతటిను కూడా వ్యాపించున్నారు భక్తులందరూ వారికి సమానమే వారికి మానావమానములు లేవు వారికి ఇష్టమైనవి అయిష్టమైనవి లేవు వారినే జ్ఞప్తి దుంచుకొని వారి శరణు పొందినచ వారు మన కోరికలన్నింటినీ నెరవేర్చి మనము జీవిత పరమావధిని పొందినట్లు చేసెదరు ఈ సంసారమనే మహాసముద్రమును దాటుట మహాకష్టము విషయ సుఖములనడి కెరటములు దురాలోచనలనే ఒడ్డును తాకుచు ధైర్యమను చెట్లను కూడా విరగొట్టుచుండును అహంకారమనే గాలి తీవ్రముగా వీచి మహాసముద్రమును కల్లోలపరుచును కోపము అసూయలనుడు మొసళ్ళు నిర్భయముగా సంచరించును అచట నేను నాది అను సుడిగుండములును ఇతర సంశయములను గిర్రున తిరుగుచుండును పరనింద అసూయ ఓర్వలేనితనము అను చేపలచట ఆడుచుండును ఈ మహాసముద్రము భయంకరమైనప్పటికీ సాయి సద్గురువు దానికి అగష్ఠిను వంటివారు అనగా నాశనము చేయువారు సాయి భక్తులకు దానివల్ల భయమేమీ ఉండదు ఈ మహాసముద్రంను దాటుటకు మన సద్గురు నావ వంటివారు వారు మనలను సురక్షితముగా దాటించెదరు ప్రార్థన మనమిప్పుడు సాయిబాబాకు శాస్తాంగ నమస్కారము చేసి వారి పాదములు పట్టుకొని సర్వజనుల కొరకు ఈ క్రింది ప్రార్థనము చేసెదము మా మనస్సు అటూ ఇటు సంచారము చేయకుండుగాక నీవు తప్ప మరేమియు కోరకుండుగాక ఈ సచ్చరిత్రము ప్రతి గృహమందు ఉండుగాక దీనిని ప్రతి నిత్యము పారాయణ చేసేదముగా ఎవరైతే దీనిని నిత్యము పారాయణ చేసేదరో వారి ఆపదలు తొలగిపోవుగాక పలశ్రుతి ఈ గ్రంథమును పారాయణ చేసినచో కలుగు ఫలితమును గూర్చి కొంచెము చెప్పుదము పవిత్ర గోదావరిలో స్నానము చేసి షిరిడీలో సమాధిని దర్శించి సాయి సచ్చరిత్రము పారాయణ చేయుటకు ప్రారంభింపుము నీ విట్లు చేసినచో నీకుండు ముప్పేటల కష్టములు తొలగిపోవును శ్రీ సాయి కథలను అలవోకగా విన్నను ఆధ్యాత్మిక జీవితమునందు శ్రద్ధ కలుగును ఇంకను ఈ చరిత్రమును ప్రేమతో పారాయణ చేయుచునచో నీ పాపములన్నీయు నశించును జనన మరణములనే చక్రము నుండి తప్పించుకునవలనన్నచో సాయి లీలలను చదువుము వాని ఎల్లప్పుడూ జ్ఞప్తి అందుంచుకునుము వారి పాదములనే ఆశ్రయింపుము వానినే భక్తితో పూజింపుము సాయి లీలనే సముద్రంలో మునిగి వానిని ఇతరులకు చెప్పినచో అందు కొత్త సంగతులను గ్రహించగలవు అవి వినువారిని పాపముల నుండి రక్షించగలవు శ్రీ సాయి సగుణ స్వరూపమునే ధ్యానించినచో క్రమముగా అది నిష్క్రమించి ఆత్మసాక్షాత్కారమునకు దారి చూపును ఆత్మసాక్షాత్కారమును పొందుట బహు కష్టము కాని నీవు సాయి సగున స్వరూపము ద్వారా పోయినచో నీ ప్రగతి సులభమగును భక్తుడు వారిని శరణాగతి వేడినచో అతడు తాను అను దానిని పోగొట్టుకొని అది సముద్రములో కలియునట్లు భగవంతునిలో ఐక్యమగును మూడింటిలో అనగా జాగ్రత్ స్వప్న సుషుప్త అవస్థలలో ఏదైనా ఒక్క అవస్థలో వారి ఎందు లీనమైనచో సంసారబంధము నుండి తప్పుకొందువు స్నానము చేసిన పిమ్మట ఎవరు దీనిని భక్తి ప్రేమలతోనూ పూర్తి నమ్మకముతోనూ పారాయణ చేసి వారము రోజులలో ముగింతురో వారి ఆపదలన్నీ నశించగలవు దీనిని పారాయణ చేసి ధనమును కోరినచో దానిని పొందవచ్చును వర్తకుల వ్యాపారము అగును వారి వారి భక్తి నమ్మకములపై ఫలము ఆధారపడి ఉన్నది ఈ రెండును లేనిచో ఎట్టి అనుభవము కలగదు దీనిని శ్రద్ధతో పారాయణ చేసినచో శ్రీ సాయి చెందును నీ అజ్ఞానమును పేదరికమును నిర్మూలించి నీకు జ్ఞానము ధనము ఐశ్వర్యములను వసంగును కేంద్రీకరించిన మనస్సుతో ప్రతిరోజు ఒక అధ్యాయమును పారాయణ చేసినచో అది అపరిమిత ఆనందమును కలుగచేయును ఎవరు హృదయమందు తమ శ్రేయస్సును కోరెదరో వారు దీనిని జాగరూకతతో పారాయణ చేయవలేను అప్పుడతడు శ్రీ సాయిని కృతజ్ఞతతో సంతసముతో జన్మ జన్మముల వరకు మదిలో ఉంచుకొనును ఈ గ్రంథమును గురు పౌర్ణమి నాడు అనగా ఆషాఢశుద్ధ పౌర్ణమి నాడు గోకులాష్టమి నాడు శ్రీరామనవమి నాడు విజయదశమి నాడు అనగా బాబా పుణ్యతిథి నాడు వద్ద తప్పక పారాయణ చేయవలెను ఈ గ్రంథమును జాగరూకతతో పారాయణ చేసిన ఎడలా వారి కోరికలన్నీ నెరవేరును నీ హృదయమునందు శ్రీ సాయి చరణములనే నమ్మిన ఎడల భవసాగరమును సులభముగా దాటగలుగుదువు దీనిని పారాయణ చేసిన యెడల రోగులు ఆరోగ్యవంతులగుదురు పేదవారు ధనవంతులగుదురు అధములు ఐశ్వర్యమును పొందుదురు వారి మనస్సునందుగల ఆలోచనలన్నీ పోయి తుదకు దానికి స్థిరత్వము కలుగును ఓ ప్రియమైన భక్తులారా పాఠకులారా శ్రోతలారా మీకు కూడా మేము నమస్కరించి మీకొక మనవి చేయుచున్నాము ఎవరి లీలలను ప్రతిరోజు ప్రతి నెల మీరు పారాయణ చేసు వారిని మరువవద్దు ఈ లీలలను ఎంత తీవ్రముగా చదివెదరో వినదరో అంత తీవ్రముగా మీకు ధైర్యము ప్రోత్సాహము సాయిబాబా కలుగచేసి మీచే సేవ చేయించి మీకు ఉపయుక్తముగా ఉండునట్లు చేయును ఈ కార్యమందు రచయితయు చదువరులను సహకరించవలను ఒకరికొకరు సహాయము చేసుకుని సుఖపడవలను ఈ గ్రంథమును సర్వశక్తిమయుడైన భగవంతుని ప్రార్థనతో ముగించదము కారుణ్యమును చూపమని వారిని వేడదము ఈ గ్రంథమును చదువు భక్తులు హృదయపూర్వకముగు సంపూర్ణ భక్తి శ్రీ సాయి పాదములందు పొందెదరుగాక శ్రీ సాయి సగుణ స్వరూపము వారి నేత్రములందు నిలిచిపోవునుగాక వారు శ్రీ సాయిని సర్వ జీవములయందు చూచదరుగాక తూ శ్రీ సాయి సచ్చరిత్రము సర్వము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు శుభం